హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి న్యూ కలెక్షను, యాక్చువల్గా న్యూ కలెక్షను అన్నీ ఉన్నాయండి. ఇందులో మాత్రం శారీస్ అయితే చాలా బాగుంటాయి. మంచి మంచి కలర్స్, మంచి లైట్ వెయిట్ ఏనండి శారీ. ఇది ఒక రకమైన మష్రూమ్ డోలా అండి, కానీ అదొక డిఫరెంట్ క్లాత్ అండి, బాగుంటుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది మనకి. ఇంకొంచెం వెనక్కి జరగము. ఇది బ్లాక్ అండి. బార్డర్ అయితే హైలైట్ అండి దీనికి, చాలా బాగుంటుంది. ఓకేనా, ఎక్సలెంట్ ఉంటుందండి. డిజైన్ కూడా చాలా క్లాసీగా చూడ్డానికి నీట్గా ఉందండి. చూడండి శారీ ఎలా ఉంది, శారీ చాలా బాగుంటుందండి. ఓకేనా, డ్యామేజీ కాదు, ఇది ఫ్రెష్వే. ఒకసారి చూడండి, వీటిలో ఎక్కువ ఐటెం కాదు, కొంచెమే. శారీస్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. ఇదండి, ఇది బ్లౌజ్ అండి. ఓకేనా, శారీ అయితే నిజంగా చాలా బాగుంటుందండి, మిస్ అవ్వద్దు. ఎక్సలెంట్ పీసెస్ అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఎక్సలెంట్ పీసెస్.
ఏమైంది?
శారీ అయితే చాలా లైట్ వెయిట్ అండి, చాలా బాగుంటుంది. దీనికి ఏందో బ్యాటరీ అయిపోయినట్టుంది కదా. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎలా ఉన్నారండి వర్షానికి? మాకైతే ఫుల్ వర్షం అండి, అసలు మామూలుగా లేదు. పవర్ కూడా లేదండి, జస్ట్ ఇప్పుడే వచ్చింది. ఫుల్లుగా వర్షం అండి, గాలి, చెట్లన్నీ పడిపోయినాయి, అసలు స్తంభాలన్నీ పడిపోయినాయి, కరెంట్ స్తంభాలు. అలా చాలా బీభత్సంగా ఉంది శారీ. ఇవాళ ఈసారి వర్షం అయితే. శారీస్ అన్నీ కూడా బాగున్నాయండి. చిన్న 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 వీడియోస్ చేస్తాను, ఎందుకంటే పవర్ ఉండట్లేదు, నెట్ కూడా రావట్లేదండి సరిగ్గా. ఓకేనా, ఇవనుకోండి తొందరగా అప్లోడ్ అవుతుంది, ప్లస్ తొందరగా మనం ఈజీగా ఉంటుంది కదా, అందువల్ల లైవ్ కూడా చేయట్లేదండి. పళ్ళు లైవ్ చేద్దామన్నా కూడా మధ్యలో కరెంటు పోతే మళ్ళీ ఇబ్బంది పడతామని చెప్పి లైవ్ చేయట్లేదు. చిన్న చిన్న వీడియోస్ వస్తాయండి. పొద్దున్న నుంచి అయితే ఒక్క వీడియో కూడా వదలలేదు. శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా, మంచి మస్టర్డ్ కలరు. ఇది ఒక రకమైన పట్టు క్లాత్ లాగా వస్తుందండి, చాలా లైట్ వెయిట్. మీరు ఎన్నిసార్లు ఉతికినా ఏమీ అవ్వదు, అలా అని బరువు ఉంటుందా? ఉండదండి. ఓకే, శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇది బ్లౌజ్ అండి. ఒక 2-3 డేస్ నుంచి అన్నీ కూడా ఆగిపోయినాయండి. మాకైతే బాగా ఫుల్ వర్షం పడింది, అందువల్ల ఆగిపోయినాయి. ఓకే, ఇబ్బంది ఏం లేదండి, పంపించేస్తాను. పెండింగ్ పడ్డాయన్నీ.
ఏం?
షట్టర్ తీయలేను నేను.
షాప్ తీలా.
శారీ అయితే చాలా బాగుందండి.
షాప్ తీయలేదు నానా.
షాప్ లేదా?
ఇది కాదు, వేరే షాప్ అది.
చిట్పళ్ళు అండి. అసలు క్లాత్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి, మీరు మిస్ అవ్వద్దు. ప్రతి శారీ కూడా నిజంగా వావ్ అన్నట్టే ఉంటుందండి. ఓకేనా? చాలా లైట్ వెయిట్. వీడియోలో ఎలా కనపడుతుందో నాకు తెలియదు. కొంచెం పైకి లాక్కున్నా నా చీరని.
నువ్వే దాన్ని కొంచెం కింద కనాలి మమ్మీ.
ఏడంతుంది?
ఈ ఫోన్ నానమ్మా, నువ్వెందుకు చేయొద్దు పెట్టావు? వచ్చిందా?
శారీ అయితే ఇంకా వంగదమ్మా ఇది.
కొంగదు.
మొన్నటికంటే ఎత్తు వచ్చిందమ్మా ఇది.
ఎత్తొచ్చిందంటే అది లేచింది కింద.
వచ్చిద్దేమో చూద్దామా తర్వాత. సరే
ఇది తిప్పామనుకో, ఇది కొంచెం వంగిద్ది.
పట్టుకో పట్టుకో. ఇది ఒక రకమైన గ్రీన్ అండి, బాగుంది. నల్లటోళ్ళకైనా తెల్లటోళ్ళకైనా బాగుండే కలరు. చాలా బాగుంది శారీ, మిస్ అవ్వద్దు. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. ఓకేనా? ఇది బ్లౌజ్ వస్తుందండి ప్లెయిన్. చాలా బాగుంది శారీ. ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ తీసేస్తే ఈ శారీకి మీరు ఎంత ఇచ్చారో అనేది ఆలోచించండి. ఫ్రీ షిప్పింగ్ అంటే యాక్చువల్గా ఎవరూ తినేది కాదండి ఇది. 100 రూపీస్ షిప్పింగే పోతుంది. ఓకేనా? తీమ్మా. శారీస్ అన్నీ కూడా బాగుంటాయండి, మిస్ అవ్వద్దు. ఇవి డ్యామేజీ కాదు, మీరు పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా అంతే బాగుంటుందండి. మిక్స్లు కానీ అలా కాదండి, ఇది సెట్ ఫేజ్లో వచ్చినవే. పళ్ళు కలర్ కూడా మంచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కలర్ కానీ శారీ కానీ మీకు పెట్టడానికి కానీ బాగుంటుంది. కలర్స్ అన్నీ కూడా డిజిటల్ డిజైన్స్ ఇస్తాడు. కలర్స్ అన్నీ కూడా ఇంగ్లీష్ కలర్సే వస్తాయి, ఎరుపులు పచ్చలు అలా రాదు, డిఫరెంట్గా వస్తాయి. ఒక క్లాసీ ఉంటుంది అనమాట. మీరు క్లాత్ వస్తే మీరే చెప్తారు మంచిగా ఉందండి అని. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దండి. ఓకే, ఫ్రీ షిప్పింగ్ అండి.
పళ్ళు అన్నీ కూడా డిజిటల్ డిజైన్సే వస్తాయండి. చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అంతా కూడా సూపర్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది, నిజంగా సూపర్గా ఉంటుంది. ఓకే, ఒక రకమైన లక్స్ గ్రీన్ అండి. ఇందాక చూపించింది వచ్చేసరికి యాష్ కలరు. యాష్ కలర్లో కూడా అదొక రకమైన డిఫరెంట్ బ్లూ లాగా అనిపించింది. బాగుంది శారీ అయితే, చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 599 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ ఎక్సలెంట్ అండి. ఫస్ట్ నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుందండి. ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాను కదా, చక్కగా బుక్ చేసుకోవచ్చండి. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. పింక్ అండి, చాలా బాగుందండి. పర్పుల్ కలర్ అండ్ పింక్ కల్నేత అనమాట. బాగుంది శారీ అయితే, చాలా బాగుంది. టూ గుడ్ అనమాట. చాలా చాలా బాగుంది. మిస్ అవ్వద్దు. ప్రతి శారీ కూడా ఇవి చాలా బాగుంటాయి. ప్లస్ పెట్టడానికి కూడా బాగుంటాయి. డ్యామేజ్ ఏమీ కాదండి. ఓకేనా? చాలా బాగుంది కదా శారీ. ఇది బ్లౌజ్ అండి. నేను ఓన్లీ శారీ ఓపెన్ చేసేది ఎందుకంటే ఏదన్నా డిజైన్ చూడాలి కదండి. డిజైన్ చూస్తే కదా మీకు అర్థమైద్ది, అందుకేనండి. ఓకే, శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. Thank you అండి.